అయితే స్నేహ గారు, ట్రాన్స్జెండర్గా మారాలి అనుకునే వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మీరు వాళ్ళని ఎలా డీల్ చేస్తూ ఉంటారు?
చాలామందికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఏజ్ లిమిట్ అనేది మాకుంటుంది. ఎయిటీన్ ఇయర్స్ తర్వాతనే మా దాంట్లోకి వస్తారు.
ఓకే.
ఎవరైనా వస్ చిన్న పిల్లలు ఎవరైనా ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీస్‌కి అప్పచెప్పేస్తాం మేము. ఇంకోటి ఎయిటీన్ ఇయర్స్ తర్వాత వచ్చిన వాళ్ళకి ఫస్ట్ మేము కౌన్సెలింగ్ ఇప్పిస్తాం ఫస్ట్.
ఓకే.
ప్రతి ఒక్కరికి. అంటే మాలో సంతోషాలని, బాధలని మేము పడే హ్మ్, ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్స్ అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం.
అవమానాలు కానీ అన్నీ.
సో, అవన్నీ వాళ్ళు విని ఒకవేళ ఒప్పుకొని వస్తే వాళ్ళ ఇష్టానికి వదిలేస్తాం. వచ్చే వాళ్ళందరినీ మీరు రండి అని చెప్పి మేము చెప్పము. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం.
ఓకే.
ఇది కరెక్ట్ కాదు నాన్న. సో, ఇలా ఉందని నీకు రిసీవింగ్ దొరుకుతుంది. ఒక ప్యాంట్ షర్ట్ ఏసుకొని ఉన్నా కూడా వాడు ఆ జాబ్ చేసుకొని బతకగలుగుతాడు. కానీ ఇలా చీర కట్టుకుంటే మాత్రం వాడు నలుగురు నలుగురిలో అవమాన పాలు కావడానికి బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే ఎక్కడ జాబు ఇవ్వరు. ఎక్కడ ఏది ఇవ్వరు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇలా మేము షాప్ ఆహ్, ఏ ఇంట్లోనైనా ఒక పిల్లగాడు పుడితే మేము వెళ్ళి దీవించడానికి మాత్రం పనికొస్తాము. కానీ అదే ఇంట్లో మేము పుడితే మాత్రం ఒప్పుకోరు. ఇక్కడే అర్థమవుతుంది గదా! సో, వచ్చే వాళ్ళకి మేము అదే ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం. ఇలాంటి బాధలు ఉంటాయి నాన్న ఇట్లా అది ఇది అని చెప్పేసని అంటాము. చూసే జనాలకు అర్థం కావాలి. చిన్న పిల్లలు పుడితే మమ్మల్ని పిలిపించుకొని దిష్టి తీసి మాతో ఆడించి, పాడించి ఆ అబ్బాయికి దీవెనలు ఇవ్వండమ్మా అని చెప్పేసి అంటారు. అప్పుడు మేము కావాలి. కానీ అదే ఇంట్లో ఒక ట్రాన్స్‌జెండర్‌గా మేము అలా పుట్టి ఇలా మారతామంటే మాత్రం ఒప్పుకోరు. అలాంటి సొసైటీలో మనం బతుకుతున్నాం. సో, వచ్చే జనరేషన్‌కి అవన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం మేము. ఆ తర్వాత చాలామంది మా దాంట్లో వచ్చినప్పుడు ఫ్యామిలీస్‌కి చెప్పి రారెవరు కూడా. ఏ ఫ్యామిలీ మెంబర్ ఒప్పుకోరు కూడా. ట్రాన్స్‌గా మారతామంటే. నేను కూడా మా ఇంట్లో చెప్పకుండా బయటకొచ్చిందాన్ని. ఆహ్, అలా ప్రతి ఒక్కరు బయటికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత చాలామంది పోలీస్ వాళ్ళ దగ్గర మాకు ఎంక్వైరీ చేస్తే మా దగ్గర ఉందని తెలిస్తే మేము తీసుకెళ్ళి అప్పచెప్పేస్తాం పోలీస్ వాళ్ళకి. తీసుకెళ్ళండి, మాకేం ప్రాబ్లమ్ ఏం లేదు. ఎందుకంటే తన మానసిక స్థితిని తెలుసుకోండి. కొట్టడము, చిత్రహింసలు చేయడం అవి చాలా చేస్తారు. పేరెంట్స్ ఎక్కువ ఏం చేస్తారంటే ఆ!
ఓ, ఎక్కువ కొడతారా అండి?
కుటుంబ సభ్యులు ఏం చేస్తారంటే ఇలా అమ్మాయిల పనులు చేయకని కొట్టడము, తిట్టడము, నరక యాతన చూపిస్తారు. హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళ కరెంట్ షాక్ పెట్టించడం, అలాంటివి చేయడం, నరక యాతన చూపిస్తారు వాళ్ళకి. ఎంత చేసి ఆ!
షాక్ ట్రీట్మెంట్స్ ఇప్పిస్తారా?
అవి కూడా చేస్తారు.
లైక్ మెంటల్గా ఏమన్నా డిస్టర్బ్ అయ్యారు?
హ్మ్. అలా అయిందా? లేపోతే ఏమన్నా అని చెప్పేసని.
ఓకే.
అలా కూడా వాళ్ళు చేంజెస్ అస్సలు కారు వాళ్ళు. డాక్టర్స్ కూడా చెప్పేస్తారు. అమ్మ వీళ్ళలో ఉన్న హార్మోన్స్ బ్యాలెన్స్ వల్ల ఇలా అవుతారు కానీ అంటే వాళ్ళు అర్థం చేసుకోరు వాళ్ళు. వాళ్ళకి కావాల్సిందేంటి? మా కొడుకు అబ్బాయిలాగానే ఉండాలి అంతే అని చెప్పేసి అనుకుంటారు. కానీ నేను ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్స్‌కి, పేరెంట్స్‌కి ఒకటే మాట చెప్తున్నాను. ఒక అబ్బాయిని చీర కట్టుకోమంటే ఎవరు కట్టుకోరు. ఒక అబ్బాయినొచ్చి నువ్వు చీర కట్టుకొని మాతో పాటు ఎవరు ఉండరు. హార్మోన్స్ ఇంబాలెన్స్ వల్ల హావభావాలు, అమ్మాయిల హావభావాలు ఉండి హార్మోన్స్‌తో జీన్స్ ప్రభావం ఇలా అయ్యే వాళ్ళు మాత్రం ఇలా ఉంటారు. సో, వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళు అచీవ్‌మెంట్ సాధించగలుగుతారు. లేకపోతే వాళ్ళ కుటుంబానికి దూరం అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మేము ప్రతి ఒక్క పేరెంట్స్‌కి అదే మేము కౌన్సెలింగ్ ఇస్తాం.
ఓకే.
అట్లా.
అయితే స్నేహ గారు, మీరు చాలా ఇనిషియల్గా ఆపర్చునిటీస్ కోసం ట్రై చేశారు, మూవీస్లో కానీ సీరియల్స్లో కానీ టీవీలో కానీ రకరకాలుగా ట్రై చేశారు కదా.
హ్మ్.
అప్పుడు మీ మీ మిమ్మల్ని జనాలు ఎలా రిసీవ్ చేసుకున్నారు?
<chuckles>
అప్పటికి ఇప్పటికి ఏం చేంజెస్ వచ్చాయంటే ఏం చెప్తారు?
ఒకప్పుడు సినిమాలల్లో మమ్మల్ని అవకాశాలకి ఒకప్పుడు మమ్మల్ని సినిమాలలో ఎలా చూపించారంటే, మేము కనబడగానే ఒక చెక్క మ్యూజిక్ ఏసేవాళ్ళు. ఏ పాయింట్ ఫైవ్ గాడు వస్తాన్రా, చెక్కగాడు వస్తాన్రా అని మమ్మల్ని చూపించేవాళ్ళు.
హ్మ్.
సో, వాళ్ళకి కూడా మా పైన రిసీవింగ్ పెరిగింది కొంత. ఇప్పుడు మా క్యారెక్టర్స్ తీసుకున్నారు. లైక్ 'కాంచన' మూవీ.
హ్మ్.
ఆహ్, 'ఓం భీమ్ బుష్' ఇప్పుడు సినిమా కొత్తగా వచ్చింది ఒకటి.
రీసెంట్గా వచ్చి
గే కపుల్ లవ్ స్టోరీ అదొకటి. సో, రకరకాల స్టోరీస్ రావడం వలన జనాలు రిసీవ్ చేసుకుంటున్నారు. వీళ్ళల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు అది ఇది అని చెప్పేసి. సో, ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు కూడా మాకు సంబంధించిన క్యారెక్టర్‌ని మేము దీవించే క్యారెక్టర్స్ కానీ అండ్ ఆహ్, అంటే స్ ఒక అక్కడ నవ్వించే సందర్భం ఉన్నా కూడా మా గెటప్ అదంతా కూడా పద్ధతిగా ఏస్తున్నారక్కడ మమ్మల్ని.
హేళన చేసేలాగా చేయ
సో, హేళన చేయక కాకుండా నవ్వుకునే విధంగా అది అలా ఉంటే పర్వాలేదు. హేళన చేసే విధంగా ఉంటే బాధనిపిస్తది. ఒక పది మందిని మేము నవ్విస్తున్నామంటే సంతోషమే మాకది.
ఓకే.
కానీ ఎక్కిరిస్తునే విధంగా ఉంటే మాత్రం తట్టుకోలేమక్కడ. సో, మాకిప్పుడు క్యారెక్టర్స్ కూడా అలాంటివే ఇస్తున్నారు మాకు. అండ్ కొంచెం పర్లేదు ఇప్పుడు దాంట్లో కూడా. ఆహ్, నేను మూవీస్‌లో ఫస్ట్ ట్రై చేశాను.
హ్మ్.
ఆహ్, తర్వాత నాకు ఒకరి ద్వారా నాకు ఒక అవకాశం వచ్చింది. ఏటీఎం వెబ్ సిరీస్‌లో ఒక అవకాశం వచ్చింది. వాళ్ళు నన్ను ఆఫీస్‌కి పిలిపించి దిల్ రాజు గారి ఆఫీస్‌కి పిలిపించి నా ఫోటోస్ అవన్నీ తీసుకొని నా బాడీ లాంగ్వేజ్ అంతా చూసారు వాళ్ళంతా. చూసి సుబ్బరాజు గారి పక్కన ఒక చిన్న రోల్ ఇచ్చారు నాకు ఏటీఎం వెబ్ సిరీస్‌లో. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత నాకు తరుణ్ భాస్కర్ సార్ గారు ఒక మంచి అవకాశం ఇచ్చారు.
హ్మ్.
ఆహ్, అందులో కూడా మంచి రోల్ ఇచ్చారు నాకు అందులో. చిన్నప్పటి రోల్ ఇచ్చారు అందులో, పెద్దయ్యాక రోల్ ఇచ్చారు ఒకటి.
ఓకే.
ఆహ్, అందులో మంచి రోల్ చేశాను ఒకటి. ఆహ్, మంచి గుర్తింపు కూడా వచ్చింది.
హ్మ్.
ఆహ్, ఆ మూవీ ద్వారా నాకు మంచి రిసీవింగ్ వచ్చింది నాకది. ఆ తర్వాత జీ తెలుగులో మమ్మల్ని ఈ మూవీస్ వచ్చిన తర్వాత నన్ను జీ తెలుగులో నన్ను గెస్ట్‌గా పిలిచారు నన్ను. సో, ఇట్లా మీరు వచ్చి ఒక అమ్మాయికి కథలో వచ్చి మేము కనపడ్డామని చెప్పేసనంటే, ఆ అమ్మాయి మమ్మల్ని పిలిపించి స్టేజ్ మీద మాతో దీవించుకుంది.
హ్మ్. వావ్!
చాలా బాగా రిసీవింగ్ వచ్చింది. ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళు ఆ సి ఆ ఛానెల్ చూసిన ప్రతి ఒక్కరు మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. ఆ తర్వాత మన బీబీ జోడీ ప్రోగ్రామ్‌కి కూడా వెళ్ళాను మా టీవీలో. అక్కడ కూడా రాధా మేడం గారు ఆహ్, వీళ్ళు కనబడితే వీళ్ళతో మనం బ్లెస్సింగ్ తీసుకోవాలి, వీళ్ళని గౌరవించాలి అని ఆహ్, మా గురించి బ చాలా బాగా వివరించి చెప్పారు అక్కడ కూడా. సో, ఆహ్, అక్కడ ఆ అవకాశాల కోసం ఒక్క అవకాశం కోసం వెళ్ళాను. ఆ తర్వాత వాటి వెనక ఇవన్నీ వచ్చాయి నాకు.
ఓకే. ఒక అవకాశాన్ని తర్వాత అవకాశాల పైన అవకాశాలు.
అవకాశాలు.
ఇక మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇలాంటి అవకాశాలు ఎప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒకటైతే వెతుక్ ఒకటైతే రావాలని కోరుకుంటున్నాను. ఒక విషయం ఏంటంటే హీరో విజయ్ దేవరకొండ గారు లాక్‌డౌన్ సిట్యుయేషన్‌లో మాకు చాలామందికి ఫుడ్ మేము ప్రతి ఒక్కరికి లాక్‌డౌన్ చేసేసారు.
ఓకే.
అందరు ఇంటి వరకే పరిమితం అయిపోయారు.
హ్మ్.
సో, మేము కూడా మా రోజువారీ భిక్షాటన అంటే రోజు వెళ్ళి అడక్కొచ్చుకుంటేనే మాకు సంపాదన ఉండేది.
అవును.
మాకు సడెన్‌గా క్లోజ్ చేసేసారు. మాకు ఫుడ్‌కు డబ్బులు లేకపోవడము, ఇంటి రెంట్‌కి డబ్బులు లేకపోవడం, ఇబ్బందిగా ఫీల్ అయిపోయాము అప్పుడు.
హ్మ్.
చాలామంది చాలా రకాల ఫుడ్ కోసం వెతుకులాడుకున్నాం. ఏ పూట ఎవరు భోజనం పెడతారా మాకని. సో, అప్పుడు నేను సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్‌గా ఉండేదాన్ని అప్పుడు నేను.
హ్మ్.
ఆహ్, గూగుల్‌లో సెర్చ్ చేసాను. ఎనీ ఫౌండర్ ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారా లేదా అని లైక్ అని ట్రై చేశాను.
ఓకే.
విజయ్ దేవరకొండ ఫౌండేషన్ అని నాకు కింద కనబడ్డది ఒకటి. Click చేశాను.
okay.
అందులో గ్రాసరీస్ ఇస్తున్నామని చెప్పేసి అనంగా అది క్లిక్ చేశాను. ఆహ్, అమ్మో!
హ్మ్.
ఈరోజు Vijay hero hero Vijay Deverakonda foundation కూడా ఉందా అనుకున్నాను.
అప్పటి వరకే మీకు తెలీదు.
నాకు తెలీదు నాకది.
ఓకే.
అంటే ఒక హీరో ఇలాంటి వాళ్ళు చేస్తున్నారు అంటే మనం చిరంజీవి గారు కొన్ని కొంతమంది చూసాం మనం. అయితే కింద క్లిక్ చేసిన తర్వాత అందులో ఒక ఫార్మ్ ఇచ్చారు అందులో. నేము, మన జెండరు, ఆహ్, జెండర్ మేల్, ఫీమేల్ ఉంది.
హ్మ్.
నేను జెండర్ దాంట్లో కింద రాసాను. జెండర్‌లో ఫీమేల్ అని పెట్టేసి కింద డిస్క్రిప్షన్ రాయమంది. దేనికోసం నువ్వు గ్రాసరీ అడుగుతున్నావు అని చెప్పేసని. ఆహ్, నా పేరు స్నేహ. నేను ఒక ట్రాన్స్‌జెండర్‌ని. నా రోజువారీ జీవనాధారం భిక్షాటన సార్. లాక్‌డౌన్ వల్ల నేను ఇంటి వరకే పరిమితం అయిపోయాను. నాతో మంది చాలామంది ట్రాన్స్ కూడా ఇంటి వరకే పరిమితం అయ్యారు. సో, మీ నుంచి మీ ఫౌండేషన్ నుంచి మాకేమన్నా సర్ అంటే ఫుడ్ పెట్టగలుగుతారా అని అడిగాను.
ఓకే.
సో, అది క్లిక్ చేసి పదిహేను నిమిషాలకి సెండ్ అయి ఆహ్, అయిపోయిన పది నిమిషాలే నాకు కాలొచ్చింది ఫౌండేషన్ నుంచి.
అబ్బా! హ్మ్.
ఆహ్, స చెప్పాను ఇట్లా, సార్ ఇట్లా సో అండ్ సో నా పేరు స్నేహ ఇట్లా అనగానే, మీరు ఇమ్మీడియేట్‌గా షాప్‌కి వెళ్ళి సరుకులు తీసుకోండి. సరుకులు తీసుకొని ఆ బిల్ మాకు ఫోటో పంపించండి వాట్సాప్‌లో అన్నారు. వాళ్ళకి ఫోన్‌పే మేము చేసేస్తామన్నారు. ఆహ్, ఎంతమంది ఉన్నారని చెప్పేసి అన్నారు. సార్ ఇట్లా ట్వం టెన్ నైన్టీన్ మెంబర్స్ దాకా అనగానే, sir one by one apply చేయాలన్నారు. అంటే డైరెక్ట్ ఇవ్వమట్లా మేము.
ఓకే.
అందరికి అప్లై చేయాలని చెప్పేసి అన్నారు. సో, మనం చదువుకున్న వాళ్ళకి ఆ టైంలో పక్కనున్న వాళ్ళందరికీ అప్లై చేపిస్తే పంతొమ్మిది మందికి సార్ మాకు ఫుడ్ పెట్టారు. వి హీరో విజయ్ దేవరకొండ he hero Vijay Deverakonda sir గారు.
అబ్బా! హ్మ్.
సార్ కలిస్తే ఒక్కసారి ఇలా ఆహ్, thanks చెప్పాలని చెప్పేసి అని అనుకుంటున్నాను అంతే.
<chuckles> సో, ఈ వీడియో ఆయన దాకా రీచ్ అయ్యి ఖచ్చితంగా మీకు కలిసే అవకాశం రావాలని అనుకుందామండి.
అండ్ మీకు ఇంకో విషయం తెలుసా? ఇదే వీడియో నేను ఇన్‌స్టాలో పోస్ట్ చేస్తే ఆహ్, మూడు లక్షల పైన లైక్స్ వచ్చాయి నాకు.
యెస్. హ్మ్.
ఆహ్, విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ క్లబ్స్ వాళ్ళందరూ నాకు నన్ను అడిగారు. అక్క మేము కల్పిస్తాం సార్‌ని అని చెప్పేసి అన్నారు. కల్పించకపోయినా పర్వాలేదు. సార్‌కి వారికి ఈ విషయం వెళ్తే చాలు అంతే నాకు.
<chuckles>
అందుకని thanks చెప్పుకునే మనము అవకాశం చూస్తాం కదా! ఒక కృతజ్ఞత అని చెప్పుకోవడం చూస్తాం కదా!
కృతజ్ఞతా భావం.